మీడియా మిత్రులకు నా నమస్కారాలు. నా పేరు కందుకూరి బోయ నాగరాజు. నేను 3వ డివిజన్ యూనిట్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిని. ముఖ్యంగా తెలియజేయమనగా, అనంతపురం అర్బన్ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఆదేశాల మేరకు మేము పోయిన 3 రోజుల నుంచి డివిజన్ అంతా కలిగి తిరుగుతున్నాము. అన్న ప్రజల క్షేమ సమస్యలు కనుక్కోమంటే అన్ని ఇంటింటికి పోయి కనుక్కున్నాము. ప్రతి ఇంటిలో శానిటేషన్ సమస్యలు చెప్తున్నారు. కాలువలు తీయలేదు, కసువు నూకలేదు, రోడ్లమ్మడి కసువు నూకలేదని. ఈ సమస్యలన్నింటినీ మేము ఈరోజు గ్రీవెన్స్లోకి పోయి కమిషనర్ బాలస్వామి గారికి ఇవ్వడం జరిగింది. బాలస్వామి గారు చాలా హ్యాపీగా స్పందించి మా సమస్యలు వెంటనే పరిష్కరిస్తారని హామీ ఇచ్చినారు. అలాగే మా డివిజన్లో మొన్న కురిసిన తుఫాను వల్ల అనేక చోట్ల గుంతల్లో నీళ్లు పడినాయి. దానివల్ల దోమలు విపరీతంగా పెరిగినాయి. దోమల వల్ల డెంగ్యూ ఫీవరు, మలేరియా, అన్ని విష జ్వరాలు వస్తున్నాయి. ఆ విషయం కూడా కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళాము. కమిషనర్ గారు చాలా సానుకూలంగా స్పందించి 2 రోజుల్లో ఫాగింగ్ పంపిస్తాను, మీ డివిజన్ అంతా ఫాగింగ్ చేపిస్తానని తెలియజేసినారు. కమిషనర్ గారికి, మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.